ఓం గం గణపతయే నమః. హలో అండి, welcome to ramaratnamvlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేను చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని విఘ్నేశ్వరుణ్ణి అయితే వేడుకుందాము. ఇది మా ఇంటిలో చేసుకునే వినాయక చవితి పూజ. మీరందరూ వినాయక చవితి చేసుకున్నారని అనుకుంటాను. చాలా విశేషమైన పూజ కదా. మొదటి పూజ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేసుకోవలసిన పూజ ఈ వినాయక చవితి. అలాగే ఇంట్లోనే కాకుండా వీధుల్లోన, అపార్ట్మెంట్స్లోను కూడా వినాయకుడిని తెచ్చి చాలా విశేషమైన పూజలు అయితే చేస్తారు. మేము బెంగళూరులోన మా బాబు కోడలు అందరం కలిసి అయితే వినాయక చవితి చేసుకున్నాము. ముందుగా మనము గంధము కుంకుమ బొట్టుగా ధరించి దీపారాధన చేసి నమస్కారం చేసి మనము వినాయకుడిని ప్రార్థించుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని ప్రార్థించుకున్న తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఆ తర్వాత మనము సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే గోత్రనామాలతో పూజ అయితే చేసుకోవాలి. తర్వాత మనము కలస పూజ చేసుకోవాలి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితే బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌత సాగరా సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో అధర్వణః అంగైచ సహితా సర్వే కలసాంబ సమాశ్రితాః ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాః అని కలసాన్ని ఏర్పాటు చేసుకొని కలసంలో నీరు పూజా ద్రవ్యాల మీద మన శిరస్సు మీద చల్లుకోవాలి. అలాగే గణపతికి ఇష్టమైన పత్రి పూలు అన్నీ ముందు రోజే సమకూర్చుకుంటాము. ఇల్లు అవి కూడా ముందు రోజే మనము అన్నీ అలంకారం చేసుకుంటాము. అయితే కొన్ని ప్రాంతాలలో ఒక విశేషం ఉంటుంది. ఏంటంటే గౌరీ అమ్మవారిని తెచ్చి ముందు రోజు తదియా అని తదియ నోములు అని చేసుకుంటారు. బెంగళూరు ప్రాంతం వైపు అయితే ఈ ఆచారం అయితే ఉంది. ముందుగా తల్లి కదా వినాయకునికి, ఆమెను పూజించుకొని ముందు రోజు మరుసటి రోజు అయితే వినాయక చవితి అయితే చేసుకుంటారు. అందుకని మేము అమ్మవారిని కూడా పెట్టుకొని వినాయక చవితి అయితే చేసుకున్నాము. గౌరీ గణపతి అని అంటారు కదా, ఆ విధంగా గణపతి నవరాత్రుల్లో కూడా కర్ణాటక ప్రాంతాల వైపు అయితే గౌరీ అమ్మవారిని కూడా పెట్టి ఇద్దరికి పూజ చేస్తారు. ఇక్కడ మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా వినాయకుడిని తెచ్చారు. చాలా వైభవంగా వినాయక చవితి అయితే చేశారు. అక్కడ గౌరీ అమ్మవారిని కూడా పెట్టారు. నెక్స్ట్ వీడియోలో నేను ఆ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. ఎంతో సరదాగా చేశారు. ఒక్కరోజే ఉంచారు కానీ చాలా బాగా చేశారు. ఇది ఇంట్లో ఉదయాన్నే చేసుకునే పూజ. ఇంట్లో పూజ అయ్యాక మేము అక్కడ పూజకైతే వెళ్ళాము. ఇంట్లో 7 గంటలకు పూజ చేసాము. అలాగే అక్కడ 9:30కి అయితే బ్రహ్మగారు వచ్చారు, ప్రారంభించారు. ఇంట్లో పూజ అనమాట ఇది. అయితే కలసం అన్నీ మన శిరస్సు మీద చల్లుకున్న తర్వాత గణనాన్త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీవరసిద్ధి వినాయక దేవతాయై నమః. ప్రాణప్రతిష్టాపనం కరిష్యే అని నీళ్ళు ముట్టుకున్న తర్వాత మనము గణపతికి షోడశోపచారాలు అయితే పూజ అయితే చేస్తాము. గణపతి అష్టోత్తరం కూడా చదువుకుంటాము. తరువాత గణపతి అష్టోత్తరం చదువుకున్న తర్వాత మంత్రపుష్పం అన్నీ అయ్యాక గణపతికి మనము హారతి కూడా సమర్పించుకుంటాము. ఇలాగ గణపతి పూజ చక్కగా కంప్లీట్ అయిన తర్వాత మనము గణపతికి సంబంధించిన స్తోత్రాలు ఏవైనా ఉంటే చదువుకుంటే చాలా మంచిది. గణపతి అథర్వణ శీర్షము, అలాగే గణేష సూక్తము ఇలాంటివన్నీ చదువుకుంటే చాలా మంచిది. అయితే ఇక్కడ రెండు పసుపు ముద్దలు తయారు చేసి ఒకటి గౌరమ్మగా ఒకటి వినాయకునిగా పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇది కొన్ని ప్రాంతాలలో ఇలాంటి ఆచారం ఉంటుంది. మనకి ఏది ఆచారం అయితే ఆ ఆచారం ప్రకారం అయితే పూజ చేసుకోవాలి. ముందుగా కులదేవతను కూడా ప్రార్థించుకున్న తర్వాత మనము ఇంటి దైవాన్ని కూడా ప్రార్థించుకొని పూజ అయితే వినాయక చవితి అయితే ఈ రకంగా మేమైతే చేసుకున్నాము.
ఇదైతే నేను కొత్త యాప్లో ఎడిటింగ్ చేశాను, అందుకని ఏదో తేడా వచ్చింది. ఇప్పుడైతే పూర్తిగా వీడియో వినండి.
అలాగే మనము గణపతికి ఆధాంగ పూజ కూడా చేసుకోవాలి. ఆధాంగ పూజ చేసుకున్న తర్వాత మనము అష్టోత్తరం అయితే చదువుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా నమస్కారం చేసుకోవాలి గణపతి స్వామికి. చివరగా కథ అయితే చదువుకోవాలి. కథ చదువుకున్న తర్వాత మనకి షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి. శ్రీ గణనాథునకు సిద్ధి ప్రదాతకు విఘ్ననాశకునకు హారతి విద్యా గణపతికి, హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి, హారతి హారతి గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. ఏకదంతునకు శూర్పకర్ణునకు అంబాసుతునకు లంబోదరునకు, ఏకదంతునకు శూర్పకర్ణునకు అంబాసుతునకు లంబోదరునకు మోదక ప్రియ మూషిక వాహనునకు, మోదక ప్రియమూషిక వాహనునకు అజహరినుతునకు గజవదనునకు, అజహరినుతునకు గజవదనునకు హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. నాగవీతునకు వాంఛితదాతకు ప్రథమ పూజితుడు ప్రమదాధిపునకు సిద్ధి బుద్ధి శుభలాభ ప్రదాతకు అడుగడుగున మముగాచే స్వామికి హారతి నీకిదే గణపతి, మంగళహారతి నీకిదే గణపతి. కొలిచే భక్తుల అండగ నిలిచి ఎల్లవేళలా తోడై నడిపి విజయములను సగు విఘ్నేశ్వరునకు, విజయములను సగు విఘ్నేశ్వరునకు హారతి నీకిదే గణపతి, మంగళహారతి.